హలో, మీ పాడేరు డైమండ్ రాజ్ సరికొత్త వీడియో మీ ముందుకు తీసుకొచ్చాడు. ఈరోజు ఇలాంటి చిన్న చిన్న కాలువల్లో నేను చూపిస్తున్న వెనక భాగాన ఇలాంటి ప్లేస్లో ఇలాంటి చిన్న చిన్న కాలువల్లో చూపిస్తాను చూసారా. ఆ పై నుండి అంటే ఆల్రెడీగా ఆ పై నుండి చాలా చాలా వజ్రాలు అనేది కిందకు వచ్చేస్తాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న కాలువల్లో కూడా మనం అన్వేషణ చేస్తే మనకి కానీ ఒక విలువైన వజ్రం దొరికితే ఇంక లేదండి, మన లైఫే అంతా కూడా సెటిల్ అయిపోద్ది. కాబట్టి ఎదగటంలో ప్రయాసపడటంలో తప్పేం లేదు, కష్టపడదాం, ఒక్క వజ్రమన్నా మన యొక్క ఆ ప్రయత్నంలో దొరకాలి. Thank you me Paderu diamond Raj. ఈరోజు ఈ వీడియో ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. అయితే ఈరోజు చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇలాంటి కాలువల కింద వెళ్ళేటప్పుడు చిన్న చిన్న ఫారెస్ట్ వస్తుంది. ఆ ఫారెస్ట్ దాటిన తర్వాత మరలా మనం వజ్రాలు అన్వేషణ దొరికేటప్పుడు మంచి మంచి వజ్రాలు అనేది, మంచి మంచి రాళ్ళు అనేది అలాంటివి ఈరోజు ఈ వీడియో ద్వారా మీరు చూడొచ్చు. Thank you me Paderu diamond Raj. చూసారా ఎలాంటి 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 ప్లేసుల నుండి మనం ఈరోజు వెళ్ళబోతున్నాము. ఇవన్నీ కూడా ఈ వజ్రాలకి అనువైన ప్రదేశాలు ఉన్న ప్లేస్ అండి ఇవి. చూసారా, చాలా వండర్ఫుల్ ప్లేస్. అయితే ఈ వాటర్లో మనం ఈ టైంలో అన్వేషణ చేయటం అనేది మనకి కుదరదు, మనం ఎదరికి వెళ్ళిపోవాలి. అన్వేషణ వచ్చేటప్పుడు అండి ఇలాంటి తీగలు ఆల్రెడీగా పొలాల్లో ఉంటాయి, చాలా జాగ్రత్త అండి. ఇవి ఏమాత్రం లేదండి, ఫారెస్ట్ కదండి. కాబట్టి కరెంటు ఉంటే ప్రమాదానికి గురవుతుంది, ఇంకేం లేదు. చాలా జాగ్రత్తగా అడవుల్లోకి వెళ్ళేటప్పుడు ముందు ఇవి చూసుకోవాలి. మనం చూస్తున్నాం కదా, ఆ తీగలు పైదాకా ఉంటాయి అనుకున్నాం కానీ కేవలం అది కాలువ కాబట్టి బట్టలకు మాత్రమే అవి పెట్టారు ఆ తీగ అనేది. అయినప్పుడు కూడా అలాంటి తీగలు చాలా జాగ్రత్త మనం అన్వేషణ చేస్తూ ముట్టుకోకూడదు. అమ్మ ప్రస్తుతం మనం ఇది వర్షం వచ్చి తగ్గిపోయింది, ఇది కాలువ. ఇది ఇప్పుడు ఈ కాలువ నుండి మనం వస్తున్నాం. ఇప్పుడు ఈ కాలువ చాలా చాలా ఇలాంటి కాలువలు ఉంటే ఎవ్వరు విడిచిపెట్టొద్దు. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా అన్వేషణ చేయండి. నేను మీకు చూపిస్తున్నాను చూసారా, ఇవి ఎలాంటివి ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇవి వర్షానికి క్రమేపంగా ఏమైపోతాయంటే ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు ఉంది కింద అదిగో అట్లా పడిపోతాయండి. కాబట్టి మంచి మంచి వజ్రాలు దొరకాలంటే రిస్క్ అయినా ఇలాంటి చిన్న చిన్న కాలువలు కూడా అన్వేషణ చేస్తున్నాను.
ఇదంతా కూడా కాలువలు వచ్చి కొద్దిగా అదేమంటే క్రమేపంగా ఇప్పుడు ఈ ప్లేసు, ఇప్పుడు నేను చూపించే ప్లేస్ అంతా చూడండి, ఇది క్రమేపంగా పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ లోపల ఉంటాయి. ఇప్పుడు ఈ లోపల ఉన్న వాటిని మనం సేకరించాలి. నేను మీకు చూపిస్తున్నాను. ఇవేనండి ఎలాంటి సాయిల్, ఇదంతా కూడా చూడండి. కాబట్టి ఇవి ఆల్రెడీగా వాటికి పడిపోతుంటాయి. ఈ లోపల అనేది మనకు కనపడుతుంటాయి. ఇప్పుడు యాక్చువల్గా నేను సాయంత్రం అయిపోయే టైంలో ఉంది, ఎక్కువ దోమలు ఉన్నాయి ఇక్కడ. చాలా జాగ్రత్త అండి ఈ ప్లేస్కి వచ్చి. ఇదంతా కూడా దట్టమైన ఫారెస్టు, ఎలాంటి శబ్దం లేదు, నేను చెప్పే వాయిస్ మాత్రమే. కొంచెం మనం చాలా జాగ్రత్తగా అన్వేషణ చేయాలి. ఇక్కడ సింగరేణికి సంబంధించిన రాయి ఎలా మెరిసిపోతుందో, ఎలా కనపడుతున్నాయో ఇవండి ఇలాంటి ప్లేస్లో ఉంటాయి కంపలు. అబ్బా, ఇవండి మనం చూస్తున్నాం ఇవి. ఇట్లా ప్రతిది కూడా మనం ఏం చేస్తున్నామంటే చాలా వీడియోలు మీకు చూపించాయి. ఇలాగా కాలువలోకి వెళ్ళిపోతాయి. ఇది చూసారు, ఇదిగో ఇలా వాటర్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అవి ఎలాంటి ప్లేస్ చూసారా, ఇలాంటి కింద భాగానికి అనేది మనకి కొట్టుకెళ్ళిపోతుంటాయి. వజ్రాలు అనేది ఎక్కువ శాతం వర్షాకాలంలో పై భాగంలో ఉన్న మెట్ట ప్రాంతం నుండి ఇలాంటి కింద కింద ప్రాంతాల్లోకి వచ్చి అవి అలాంటి వాటర్లోకి వెళ్ళిపోతాయి. మనం అలాంటి వస్తువు అన్వేషణ చేసి నేను పైకి వెళ్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ప్రస్తుతం అమ్మ ఈ పైకి ఎక్కాలంటే చాలా జాగ్రత్త. ఇంత పైకి చాలా అప్పులోకి వెళ్ళాలి. ఇప్పుడు దీని పైకుంటూ మనం వెళ్ళాలి. ఇక్కడ ఏ మాత్రమన్నా మనం జారి పడిపోతుందంటే ఇక్కడ మనకు కనపడుతుంది చూసారా, ఏంటిది సింగరేణి. గతంలో చాలా వీడియో పెట్టాను మీకు. ఓ అంటే మనం వీటిపైన అన్వేషణ చేయొచ్చు. ఇప్పుడు నేను చూపించే దానిపైన అన్వేషణ చేయొచ్చు. ఇంక మనం లేట్ ఏం చేద్దాం, త్వర త్వరగా మనం పైకి వెళ్ళిపోవాలి. బాబ్బా ఎలాంటివి ఉన్నాయో త్వర త్వరగా మనం పైకి వెళ్ళాలి. అబ్బో సో ఓ గట్టిగా శబా మనం అన్వేషణ దగ్గరికి వెళ్తున్నాం. ఇంకా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్న ప్రదేశాలకి ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఆ ప్లేస్ అబ్బా అంతా కూడా ఫారెస్ట్. ఓ అబ్బా ఆ ప్లేస్కి వచ్చేసి కూడా ఇవన్నీ అవి చాలా చాలా కనపడుతున్నాయి. ఎలా దొరికినాయి ప్రతిదీ మనం సేకరించాలి. చూసారా ఎంత బాగుందో.
బా, చాలా చాలా బాగుంది. ఎంత బాగుంది చూసారా? ఇదండి, ప్రతిదీ చాలా చాలా విలువైనవి. అబ్బబ్బబ్బా, ఇదంతా కూడా మరలా ఇదే ప్లేస్లో. ఇది కూడా ఎంత బాగుందో. బా, చాలా చాలా బాగుంది. బా, ఎంత చూసుకుంటే మళ్ళీ మనం మళ్ళీ ఒక కాలువ అయితే లోపలికి వెళ్ళాలి. నాకు తెలిసి ఇదంతా అడవి, దట్టమైన పార. ఇప్పుడు నేను ఈ లోపల కింద వెళ్ళాలి. టైం కూడా చాలా టైం అయిపోయింది చూసారు మీరు, సాయంత్రం అయిపోతుంది. త్వర త్వరగా వెళ్ళాలి, త్వరగా వెళ్ళాలి. ఓ అమ్మ, ఇటు దారుంది. అమ్మో అబ్బో, కింద నుండి వెళ్ళాలి. Yes yes yes, కొన్ని రిస్క్ చేసుకోవాలి. డైమండ్ రాజ్ మీకోసం ఇలాంటి ప్రాంతాల్లో కూడా కొన్ని రిస్క్ చేసి ఈ వీడియో చూపిస్తున్నాడు. ఎత్తైన ప్లేసులు ఉన్నాయి. మరి ఇలాంటి కరెంట్ కాడ మనం తీయొచ్చు. ఇది ప్రమాదమైన ప్లేసు అయినప్పుడు కూడా త్వర త్వరగా ఈ ప్లేస్ని వెళ్ళిపోవాలి. మనం చూస్తున్నాం ఇదంతా కూడా మళ్ళీ ఫారెస్ట్ అండి. ఇప్పుడు నేను ఈ ప్లేస్లో కిందకి దిగాలంటే చాలా కష్టం. అంటే ఇదంతా కూడా మనం జారిపోతాం. ఈ ఫారెస్ట్ మొత్తం దిగాలి. ఎంత కిందకి వెళ్ళాలో చూసారా? అంటూ మనం వచ్చేసాం. ఎలాంటి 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 ఇక్కడ మనం తవ్వాలండి. చూసారా? ఇదంతా మనం ఈ ప్లేస్కి వచ్చేసాం. ఇక్కడ నుండి మనం అన్వేషణ చేద్దాం. చేస్తే ప్రతి చిన్న రాళ్ళు చూసారా, ఇవి కూడా మనం చూడాలండి. చూస్తూ వర్షానికి ఇట్లా కిందకి వెళ్ళిపోతాయి. అప్పుడు మనం అన్వేషణ చేస్తూ ఇలాంటి ప్లేస్కి వెళ్ళాలి. ఓ, మనం ఏమాత్రం కూడా పడిపోతాయి. చాలా జాగ్రత్త మనం చూస్తూ రావాలి. చూస్తూ వస్తే ఓ బాబ్బా, చూసారా? కష్టపడ్డం, అన్వేషణకి సంబంధించింది ఎంత బాగుందో, ఎంత బాగుందో, ఎంత బాగుందో. చాలా ఇప్పటివరకు మనం ఎన్నో రాలేరు. ఈ రాయి చాలా బాగుంది, చాలా బాగుంది ఈ రాయి. అసలు మనకి చూసారా, నుంచున్నట్టుగానే నుంచున్నట్టుగానే ఉంది ఈ రాయి. ఎంత బాగుందో బా. ఓ ఎస్, బా, ఇదండి ఎంత బాగుందో చూసారా?
మరి సరికొత్త వీడియోలు, ఎన్నెన్నో ఇంట్రెస్ట్ వీడియోలు మీ పాడేరు డైమండ్ చూపిస్తాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ పాడేరు డైమండ్ రాజు. Thank you. చాలా చాలా బాగుంది.